హాయ్ అండి, నేను మీ LavanyaSambar. ఒకరోజు ఒక రాజుగారికండి పొద్దు పొద్దున్నే చేయి తెగుతుంది. మంత్రి దగ్గరికి వెళ్ళి చూపిస్తారు, ఇగో రక్తం వస్తుంది అని. అంటే మంత్రి అంటారు, ఏది జరిగినా అది మన మంచి కోసమే అని చెప్తాడు. రాజుగారికి భలే కోపం వస్తుంది. మంత్రిని జైల్లో పెట్టించేసేయమని ఆజ్ఞాపిస్తాడు. ఇంతలో ఈ రాజుగారు వేటాడడానికి వెళ్తారు. కొంతమంది ఆదివాసులు ఈ రాజుగారిని పట్టేసుకొని బలిపీఠం పైన బలి ఇవ్వడానికి పడుకోబెట్టారన్నమాట. అప్పుడే తెలుస్తుంది ఈయన చేయి కట్టయింది అని. అయితే ఈయన బలికి యోగ్యం కాదు అని విడిచిపెట్టేస్తారు. రాజుగారు పరిగెత్తుకుంటూ మంత్రి దగ్గరికి వచ్చేస్తారండి. వచ్చేసి చెప్తారు, అయ్యా నువ్వు చెప్పింది కరెక్టే, ఏది జరిగినా అది మన మంచికే జరుగుతుంది. సరే, నాకు ఒక ప్రశ్న ఉంది, అదే నాకు ఒక డౌట్ ఉంది. నాకు చేయి తెగింది కాబట్టి నేను ఈరోజు బ్రతికిపోయాను, కానీ నిన్ను జైల్లో వేయటం ఎందుకు మంచి జరిగింది అని అడిగారు రాజుగారు. అప్పుడు మంత్రిగారు అంటారు, అయ్యా మీరు నన్ను జైల్లో వేయకపోతే నేను కూడా మీతో పాటు వచ్చేవాణ్ణి, అప్పుడు మిమ్మల్ని వదిలేసి నన్ను బలిచ్చేవాళ్ళు అని చెప్తారనమాట ఆ మంత్రిగారు. నిజంగా అండి, మనకి కొద్దిగా కష్టం అని ఎప్పుడైనా అనిపించినా సరే భగవంతుడు మాత్రం ఆ కష్టం ద్వారా మనకి ఇంకో పెద్ద కష్టాన్ని మన దగ్గర నుండి దూరం పంపిస్తారన్నమాట. అందుకని ఎప్పుడూ కూడా భగవంతుని మీద నమ్మకాన్ని ఉంచండి. harekrishna.